ఈరోజు భైంసా మార్కెట్ కమిటీ చైర్మన్ సింధే ఆనందరావు పటేల్ గారు ముధోల్ మండల కేంద్రంలో ఉన్నటువంటి వరి కొనుగోలును ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ముందుగా అక్కడ కాటకు పూజ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ విధంగా కొబ్బరికాయ కొట్టి అక్కడ ఈ కాట కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ గమనించదగ్గ విషయం ఏమంటే ఎక్కువగా మహిళా రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ యొక్క ఈ వరిని అక్కడ అమ్ముకోవడం జరిగింది. ఈ వరి ధాన్యం కొనుగోలు కేంద్రంలో భాగంగా అక్కడ ముధోల్ మాజీ ఎంపీటీసీ భూమేష్ గారు, భూమన్న గారు, అదేవిధంగా పోతన్న యాదవ్ గారు, అదేవిధంగా పతంగి కిషన్ గారు, అదేవిధంగా డైరెక్టర్ రాము గారు, రమేష్ గారు, యువకులు, రైతులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ తమ యొక్క వరిని ఈ విధంగా తీసుకొచ్చి ప్రభుత్వానికి అమ్మడం జరిగింది. అదేవిధంగా సింధే ఆనందరావు పటేల్ గారు ఈ విధంగా వరిని అక్కడ ఈ తుకంను కొలుచుతూ ఈ విధంగా అక్కడ ఈ వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. పెద్ద మొత్తంలో వచ్చినటువంటి మహిళా రైతులకు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రైతులకు అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు ప్రభుత్వానికి అమ్ముకోవడం వల్ల మీకు 500 బోనస్, అదేవిధంగా మీ వరికి మంచి రేటు కూడా వస్తుంది. కాబట్టి బయట దళారులకు అమ్ముకొని నష్టపోవద్దని అక్కడ ఆనందరావు పటేల్ గారు తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వము రైతుల దగ్గర ఉన్నటువంటి ప్రతి గింజను కొంటదని కూడా అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రభుత్వము, రైతుల పక్షాన ఉండే ప్రభుత్వము, ఎప్పుడు కూడా రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా కష్టకాలంలో ఆదుకునే ప్రభుత్వం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల పక్షాన ఉండి ఈ కొనుగోలు కేంద్రాలను పెంచి ప్రతి రైతుకు అందుబాటులో ఉండే విధంగా ఈ కొనుగోలు కేంద్రాలను అక్కడక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఆధారపడకుండా మీ వరిని అమ్ముకోవాలని తెలపడం జరిగింది.
కొనుగోలు జరుగుతుంది. మరి ఇక్కడ గ్రామ పెద్దలు అందరు పెద్దలు ఉన్నారు. ఇక్కడ చిన్నోళ్ళు ఎవరు లేరు, పోస్టులు ఉన్నారు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు అందరికీ మా పెద్దలు ఉన్నాడు, అందరికీ నమస్కారం చేస్తూ ఈరోజు మరి ముధోల్ ఒక మంచి వ్యవసాయం కలిగే విలేజ్. మరి ముధోల్ అంటేనే మాకు ఉన్నది మా నియోజకవర్గానికే ఈ తాలూకా, అసలు తాలూకా మాది ఇది. కాబట్టి మరి ముధోల్కు ఉన్నంత ల్యాండ్ ఎక్కడ లేదు నియోజకవర్గంలో, ఏ గ్రామానికి లేదు. ముధోల్కు ఎంత భూమి ఉన్నదో ఇక్కడ లేదు. మరి అటువంటి వ్యవసాయదారుల విలేజ్ కాబట్టి ఇక్కడ మరి వడ్ల కొనుగోలు కేంద్రం స్టార్ట్ చేయడం జరిగింది. మరి దాని మీద ఇప్పుడు మరి కొన్ని సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యల మీద నేను ఇప్పుడే కలెక్టర్ మేడంకు మాట్లాడడం జరిగింది. రెండోది ఉన్నది వాళ్ళకు ఈ ప్లేస్ సమస్య ఉన్నది. మరి గ్రామ పెద్దలు అనుకుంటే అది గావటాన్ ప్లేస్ ఏం పెద్ద సమస్య కాదు. గ్రామంలో ఒప్పుకుంటే అక్కడ ఏదైనా అవసరం ఉంటే మేము ఏదైనా చేస్తాం. గ్రామస్తులు మీరు మీ పని అది, మీరు ఒప్పుకుంటే దానికి ఏం ఇబ్బంది ఉండదు. గ్రామస్తులు అంతా ఓకే అంటే మేము సుఖం ఓకేనే. ఎమ్మెల్యే సాబ్ ఇంతకుముందు మాకు ఆ మాట చెప్పడం జరిగింది. తప్పకుండా మాతో ఎంత అయితే అంత మేము సాయం చేస్తాం. మళ్ళీ <coughs> రెండోది, ఇప్పుడు రైతులు అన్నట్లు వాళ్ళకి కంపల్సరీ మనం రిసిప్ట్ అనేది, ఇప్పుడు ఎవరన్నా మా ఒక వస్తువు తీసుకుంటే మనం రిసిప్ట్ ఇస్తాం. మరి వాళ్ళు మనకు మాలిస్తున్నారు వాళ్ళకి గ్యారంటీ ఏమున్నది? మన దగ్గర రిజిస్టర్ ఉండడమే కాదు, వాళ్ళ దగ్గర మేము ఇంత అమ్ముకున్నాము, రేపు ఎక్కడ చూపించడానికి ఒక రిసిప్ట్ బుక్ తయారు చేసి వాళ్ళకి ఏంది మహిళలకు తెలియదు. మరి వాళ్ళకి ఇదే కాకుండా అన్ని దాని మీద మరి ట్రైనింగ్ రకాల లేకుంటే అవగాహన ఇస్తున్నారా? ఇయ్యాలా వాళ్ళకి? ఎందుకంటే వాళ్ళ సుఖ మరి వాళ్ళకి తెలియకుంటే వాళ్ళ సుఖ లాస్ పోవచ్చు కదా. వాళ్ళకి సుఖ ఫస్ట్ టైం కాబట్టి అమ్మ మీరు సుఖ ఈ సార్కు టచ్ ఉండి ఏది అవసరం ఉన్నా తెలుసుకొని, మీరు తెలుసుకోకుండా మీకు సుఖ రైతులకు లాస్ కావద్దు, మీకు సుఖ లాస్ కావద్దు. అందుకోసం ఇప్పుడు ఏ సమస్య అయినా దానికి మేము సుఖ అందుబాటులో ఉంటాము. మరి ఏదున్నా ఇప్పుడు మాకు ఏది అడిగినా మేము మా మార్కెట్ తరపున ఈ కాంటా కానీ ఏది ఏది అవసరం ఉంటే ఇస్తున్నాం. తాడిపత్రులు 1000 తాడిపత్రులు ఉన్నాయి మా దగ్గర. ఎప్పుడు ఏది అవసరం ఉన్నా మొదలు కోసం తప్పకుండా ఫోన్ చేయంగానే పంపిస్తాం. మొగులు వచ్చింది అనుకో, వర్షం వచ్చింది, ఏది ఇబ్బంది ఉన్నా అయితే మీరు రైతులు, మీరు ఎప్పుడైనా రైతులు తెలకుండా మీద కోపం చేసినా మీరు మాత్రం కోపం చేయొద్దు. ఎందుకంటే ఒక రకం ఉండరు కదా, అందుకోసం.